అగ్ని రగులుతోందనుకోండి, దాని మీద నీళ్లు పోసిన వాడు ప్రాజ్ఞుడు, దాన్ని ఆర్పుతాడు. అలాగే ధన్యాస్తే పురుషశ్రేష్ఠాః ఏ బుద్ధ్యా కోపముద్ధితం నిరుంధంతి మహాత్మానో దీప్తమగ్ని వివాంభస. అగ్నిని నీటితో చల్లార్చినట్టు అంతఃపరిశీలనం చేత తన కోపాన్ని తాను తగ్గించుకున్నవాడెవడో వాడు ధన్యాస్తే పురుషశ్రేష్ఠాః, వాడు ధన్యాత్ముడు. అయితే ఎలా కోపాన్ని పరిశీలించడం? అది వచ్చి పట్టేసుకున్నాక పరిశీలించడం ఎలా అంటే, కోపం వచ్చినటువంటి సందర్భంలో కానీ, కోపానికి వశపడిపోతున్నాను, ఊగిపోతున్నాను అనుకున్నప్పుడు కానీ మొట్టమొదట నువ్వు ఒక్కడివే కూర్చో, అసలు ఎవరితో అన్వయం కావద్దు, ముందు ప్రశాంతపడిపో, ఒక్కడివే కూర్చో. కూర్చుని ఒక విషయాన్ని ఆలోచించు. మంచిదే, కోపం తెచ్చుకున్నాను, ఎందుకు కోపం వచ్చింది? అవతల వారు తప్పు చేశారు కనుక. మంచిదే, అవతల వారు తప్పు చేశారు కాదు అంటే ఒప్పుకుంటాడు ఆ సమయంలో? ఖచ్చితంగా సత్యమే, అవతల వాడు తప్పు చేశాడు కాదన్నాం. అయితే తప్పు చేసిన వాడికి శిక్ష వెయ్యడానికి తప్పు చేయని వాడైతేనే అధికారం. నీ జీవితంలో ఎప్పుడూ నువ్వు తప్పు చేయలేదా? నిరుంధంతి మహాత్మానో దీప్తమగ్ని విమాంభస. ఇప్పుడు అగ్ని మీద నీళ్లు పోస్తున్నాడు. నువ్వెప్పుడూ తప్పు చేయలేక చేయకపోతే అవతల వారికి శిక్ష వెయ్యి. ఇంగ్లీష్లో ఒక ప్రొవెర్బ్ ఉంది, polluted hands cannot touch the pure fountain of justice అని. నా చేతులే మలినంగా ఉంటే నేను పరిశుద్ధమైన న్యాయపాత్రను ఎలా ముట్టుకుంటాను? ముట్టుకోలేను, మలినమవుతుంది ఆ నీరు కూడా. అలాగే నేను ఏ తప్పు చేయని వాడనైతే వాడు తప్పు చేశాడని చెప్పాలి. నేను చేయలేదా? ఇవ్వాలంటే విదురునీతి చెప్తున్నా, ఏ తప్పు జీవితంలో చేయలేదా? పరమేశ్వరుడు యొక్క అనుగ్రహం చేత భయంకరమైన దోషాలు ఎప్పుడూ చెయ్యలేదు. కానీ సూర్యోదయం అయిపోయినా కూడా లేవకుండా నిద్రపోయిన రోజు లేదా? సూర్యాస్తమయం అవుతున్నా కూడా నిద్రపోకూడదని తెలిసి నిద్రపోయిన రోజులు లేవా? ఉన్నాయి. కొన్ని కొన్ని తప్పులు చేసిన ఉన్నాయి. కానీ భయంకరమైన దోషాలు మాత్రం పరమేశ్వరుడు అనుగ్రహం వల్ల నేను ఎన్నడూ చెయ్యకుండా నన్ను గట్టెక్కించాడు. ఇంతకాలం నా జీవితాన్ని గట్టెక్కించిన వాడు శేష జీవితాన్ని గట్టెక్కించడా? కాబట్టి నిరుంధంతి మహాత్మానో దీప్తమగ్ని వివాంభస. నువ్వు పరిశీలనం చేసుకో. కోపము వచ్చినప్పుడు అవతలవాడు తప్పంటున్నావు కదా, నువ్వు ఏ తప్పు చేయలేదా? మొదటి ప్రతిపాదన. అగ్ని కొంచెం తగ్గింది, చెంబుడు నీళ్లు పోసావు, ఇప్పుడు తగ్గింది కదా, కాస్త దగ్గరికి వెళ్ళచ్చు, భయం లేదు. ఇప్పుడు ఇంకో చెంబుతో నీళ్లు తీ. ఏమిటా రెండో చెంబుతో నీళ్లు? ఒకడు తప్పు చేశాడు, శిక్ష వేసి మార్చగలవా?
నాలుగు ఈడ్చి చెంప మీద కొట్టావు, మారతాడని నమ్మకం ఉందా? నన్ను కొడతాడా అని వాడి ఇంత మరింత క్రౌర్యాన్ని పొందొచ్చు, చెప్పలేవు. కానీ ప్రేమ మాత్రం శాశ్వతమైనటువంటి పరిష్కారాన్ని తీసుకొచ్చి తీరుతుంది. ప్రేమ అంటే నేను సినిమాల ప్రేమ చెప్పట్లేదు, శాంతియుతమైన వాక్కు. నిజంగా అవతల వాళ్ళ అభ్యున్నతి గురించి అయ్యో తప్పు చేశాడా ఈయన, ఈ తప్పు ఇక మళ్ళీ మళ్ళీ చెయ్యకుండా ఈయనని భగవంతుడు అనుగ్రహించుగాక, ఈయనకి సంస్కార బలమును పరదేవత ఇచ్చుగాక అని నేను త్రికరణ శుద్ధిగా భగవంతుణ్ణి ప్రార్థన చేశాననుకోండి, అది ప్రేమ. తప్పు చేసిన వాడి పట్ల కూడా ప్రేమతో ఉండి నిజంగా అంత తప్పు చేసిన వాడు నీ దగ్గరికి వచ్చి నిలబడ్డాడు అనుకో, ఏ కారణానికైనా నువ్వు అంత ప్రేమగా దేనికండి ఇలాంటి పనులు అని ప్రేమగా మాట్లాడితే వచ్చేటటువంటి పరిష్కారం ఏదున్నదో అది జీవితాల్ని ఒబ్బిడి చేస్తుందేమో కానీ కోపమునకు కోపము చేత చేసినటువంటి ప్రతీకారము శాశ్వత పరిష్కారము కాదు. అవతలవాడు బుద్ధి తెచ్చుకుని మారితే ఏమో నేను చెప్పలేను, కానీ అన్ని వేళలా పరిష్కారం అవుతుందని చెప్పడం కుదరదు. అహంకారము దాన్ని మరింత పతనమవడానికి కారణం చెయ్యొచ్చు. ప్రేమ చేసినది కోపము చెయ్యదు. ఎందుకు ఈ కోపం నాకు? కాబట్టి నేను కోపం వదిలి ప్రేమను ఆశ్రయిస్తాను అన్నారనుకోండి, ఉత్తర క్షణంలో ఆ కోపం తగ్గుతుంది. అందుకే ప్రేమ భావన పొందాలి వెంటనే. మీకు ఒక ఉదాహరణకి చెప్తున్నాను సుమండి. ఏదో నా భార్య మీద నాకు కోపం వచ్చింది అనుకోండి, ఏదో చిన్న దోషం చేసింది, నాకు కోపం వచ్చింది. కోపం రాగానే ఏమనిపిస్తుంది? అప్పుడు తన యందు లేని దోషములు కూడా ఉన్నట్టుగా నాకు కనిపిస్తుంది, ఇలాగే చేస్తుంది. అప్పుడు అధికారం ఉందిగా భర్త, ఏదో అనాలనిపిస్తుంది. అప్పుడు ఎంతటి ప్రేమైకమూర్తి, నీ జీవితంలో కష్టసుఖాల్లో నీతో ఎలా కలిసి నడిచింది, ఎన్నిసార్లు నీ మనశ్శాంతికి ఆమె కారణం, అసలు నీ జీవితంలో నువ్వు ఊంచుకుని నిలబడడానికి ఆమె నీకు ఎంత ఆధారభూతమైంది. అటువంటిది ఒక చిన్న దోషం చేస్తే అంత విరుచుకు పడిపోవాలా నువ్వు? ప్రేమగా ఏమి ఇలా చేసావు, జాగ్రత్తగా చూడు అని ఒక మాట అనలేవా అని నేను అనుకున్నాను అనుకోండి, ఆమె యందున్న ప్రేమని స్మరించాను అనుకోండి, నేను ప్రశాంతంగా ఉంటా, నా వాక్కుకు పారుష్యం ఉండదు. అందుకే ఇది పరిశీలనం చేసుకుని విడిచిపెట్టే ప్రయత్నం నువ్వేమైనా చేస్తున్నావా? లేకపోతే నాకండి చాలా కోపం వస్తుందండి, అందుకే హడిలిపోతారు నన్ను చూస్తే, అదో పెద్ద గొప్ప విశేషమా. నేను ఇలా వస్తున్నాననేటప్పటికే పిల్లలకి హడల్, మా ఆవిడికి హడల్, నేనున్నంతసేపు ఇంటెన్సివ్ కేర్ యూనిట్లో ఉంటుంది మా ఇల్లు. ఏమిటి దానివల్ల గొప్ప? ఏమిటది గొప్ప? నిన్ను నువ్వు ఎప్పుడు పరిశీలించుకుంటావు మరి? అంటే నా బోటిగాడి గురించి నేను చెప్తున్నది, మీ గురించి కాదు. కాబట్టి కోపము అది ప్రమాదహేతు సుమా. దానివల్ల నువ్వు చెయ్యరాని పని చేసి పాడైపోతావు, కోట్ల జన్మల కిందకి వెళ్ళిపోతావు మళ్ళీ. అందుకని పరిశీలించుకో, జాగ్రత్త పడు. ఆడపిల్ల మెడలో మంగళసూత్రం కట్టేటప్పుడు ఈ మంత్రములతో కాడిలోంచి నీళ్లు పోస్తారు మెడ మీద. ఎందుకు పోస్తారు అంటే భర్త యొక్క ఆకర్షణ భార్య ఎందు చెక్కు చెదరకూడదు, భార్య యొక్క ఆకర్షణ భర్త ఎందు చెక్కు చెదరకూడదు. కామ సంబంధమైన ఆకర్షణ భర్తది భార్యకి మాత్రమే పరిమితము కావాలి, భార్యది భర్త వరకు మాత్రమే పరిమితము కావాలి. అప్పుడు కామము ధర్మము చేత ముడిపడిపోతుంది. కామము ధర్మము చేత ముడిపడితే ధర్మ సంబంధమైన అర్థము ప్రభవిస్తుంది. అర్థం అంటే డబ్బని కాదు అర్థం. అర్థము అంటే భోగోపకరణం. మనిషి సంతోషంగా జీవితం గడపడానికి కావలసినటువంటి భోగ సంపత్తికి అర్థము అని పేరు. ధర్మమునకు కామము ముడిపడాలి, ఆకర్షణ నిలబడాలి. అందుకొరకు ఆకర్షణ అన్నది లోకంలో భగవంతుడు సృజించాడు. ఈ ఆకర్షణ ధర్మబద్ధమై పరిమితం అవ్వాలి. అంతేకాని ఇది విశృంఖలత్వాన్ని పొందిందనుకోండి, ఎవరి మనస్సుని వాళ్ళు పరిశీలించుకోవాలి. నా ఆకర్షణ ఎక్కడికి పరిమితము కావాలి? నా ధర్మపత్ని వరకు. అది దాటి ఆకర్షణ పొందకూడదు. అలా పొందితే ప్రమాదము వైపుకి వెళ్ళిపోతున్నానని గుర్తు. అది ఎవరికి వారు పరిశీలించుకోవలసినటువంటి విషయం. అందుకే ధర్మము గాడి తప్పిపోతే కొన్ని కొన్ని చోట్ల ఏమవుతుందంటే అది భయంకరమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. అలా ఫలితాన్ని ఇవ్వాలనుకోండి, శరీరం ఉండాలి కదా దాన్ని అనుభవించడానికి. ఒక గొప్ప దుఃఖాన్ని అనుభవించాలనుకోండి, శరీరం ఉండాలి కదా. శరీరం ఉంటే కదా దుఃఖాన్ని అనుభవిస్తారు. కానీ స్త్రీ విషయంలో ధర్మపత్నిని కామమునందు అతిక్రమించాడు అనుకోండి, దాని వలన ఏమవుతుందంటే మూలఘాతి. ఏ శరీరము దానికి ఉపయోగించాడో ఆ శరీరము పతనమైపోతుంది, ఆయుర్దాయము నిలబడదు. నిలబడకుండా అర్ధాంతరంగా శరీరాన్ని వదిలిపెట్టేస్తాడు. ప్రమాదం ఏర్పడి శరీరము పతనమవుతుంది. అందుకే పరస్త్రీ సంగదోషేణ బహవో మరణంగతాః. పరస్త్రీ సంగము చేత ఎందరో తమ శరీరములను పతనం చేసుకున్నారు, ఆయుర్దాయాన్ని కోల్పోయారు. అందుకే అటువంటి ప్రమాదకరమైన వాటి జోలికి వెళ్ళవద్దు. అది చెప్పడం కోసమే వెలది మొట్టమొదటి వ్యసనంగా చెప్పారు. అయితే ఇక్కడ స్త్రీ అని అన్వయం చేసి అన్ని వేళలా దోషం ఆపాదించకూడదు. ఎందుకు ఆపాదించకూడదు అంటే, ఆమె ధర్మబద్ధమైన పత్ని స్థానంలో ఉందనుకోండి, ఆమె గొప్ప ఉద్ధరణ హేతు. ఆమె లేనినాడు పురుషుడు పుణ్యం చేసుకోలేడు. ఆమె లేనినాడు ఇహమునందు ఏమీ సంతోషం లేదు. అందుకే మాతా సమన్నాస్తి శరీర పోషణం, భార్యా సమన్నాస్తి శరీర తోషణం. భార్యలా అసలు శరీరమునకు సంతోషమును ఇవ్వగలిగినటువంటి వాళ్ళు ఈ లోకంలో లేరు. అందుకే అది ధర్మబద్ధమైన నాడు దోషం లేదు. అది ధర్మమన్న గీత దాటిపోతే, ఆకర్షణ అన్యుల యందు పొందితే అది ప్రమాదహేతు. అప్పుడది అక్కడతో ఆగదు, శరీరాన్ని పడగొట్టేస్తుంది. అందుకే శ్రీరామాయణం సుందరకాండలో హనుమ రావణాసురుడి దగ్గరికి వెళ్ళి రాయబారం చెప్తున్నప్పుడు ఒక మాట అంటారు, నువ్వు చేసిన ధర్మం ఏదుందో, నువ్వు చేసిన పుణ్యం ఏదుందో అది ఫలితాన్నిచ్చింది. నువ్వు చేసిన అధర్మం ఫలితాన్ని ఇవ్వడం ప్రారంభం చేసింది. నువ్వు చేసిన అధర్మం ఏమిటి? పరస్త్రీని అపహరించి తీసుకొచ్చావు, ఆమె వంక చూడకూడని చూపు చూస్తున్నావు, ఆమెతో మాట్లాడకూడని మాటలు మాట్లాడుతున్నావు, ఆమె ఎందు పొందకూడని భావన పొందుతున్నావు. చిట్ట చివరికి దీని వలన ఫలితమేమి? మూలఘాతి. ఇది నీ శరీరాన్ని పతనం చేసేస్తుంది, నీ శరీరము నిలబడదు. అందుకే వ్యసనం గురించి చెప్పడం వేరు, కానీ ఆ వ్యసనం యొక్క వ్యగ్రతని తెలుసుకోకపోతే అది ఎంత ప్రమాదానికి వెళ్ళిపోకపో వెళ్ళిపోతుందో తెలుసుకోకపోతే ఎంత గొప్ప వ్యక్తి జీవితం కానివ్వండి, దాని వలన ఫలితం ఉండదు.